ఇప్పుడు traffic సెన్స్ కూడా సిగ్నల్స్ ఏదైతే ఉందో వీళ్ళు ఆ టైం లిమిట్ అనేది తగ్గించుకోవాలి.
హ్మ్. అవును.
ఇక్కడ ఏమవుతుంది, ఇలా వచ్చే వెహికల్స్కి త్రీ ఫోర్ మినిట్స్ ఆపుతున్నారు.
హ్మ్.
త్రీ ఫోర్ మినిట్స్ కాక వన్ అండ్ హాఫ్ మినిట్ చాలు.
అవును.
ఎందుకంటే ఈ ఏదైతే క్యూ ఉందో పెరిగిపోతుంది, దాంతోపాటు నెక్స్ట్ సిగ్నల్కి వీళ్ళు దానికి సింక్ చేసుకోవాలి.
హ్మ్. అవును.
అంటే ఇక్కడ వదులుతున్నారంటే అది రిలీజ్ చేసుకోవాలి వీళ్ళు.
అవును.
అక్కడ ఏమైపోతుంది, మనకు ఆ traffic అనేది ఉండదు, కంజెషన్స్. ఇక్కడ ఆగి మళ్ళీ అక్కడ పోయి అక్కడ ఆగి ఏమవుతుంది, traffic పెరిగిపోతుంది.
ఓకే. సో, దానివల్ల అనేది ఆ!
సింక్ సింక్ చేసుకోవాలి వీళ్ళు.
కరెక్ట్‌గా వీళ్ళు సింక్ చేసుకుంటే సెట్ అయిపోతది.
ఇక్కడ గ్రీన్ ఇచ్చాడంటే అక్కడ ఆరెంజ్ రెడీగా ఉండాలి, అక్కడ వెళ్ళే వరకు అక్కడ గ్రీన్ స్టార్ట్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
అంటే వీడు వెళ్ళిపోతూనే ఉంటుంది, వెళ్ళిపో వెళ్ళిపోతుంటుంది.
సో, అప్పుడు traffic ఆగకుండా ఎళ్తూనే ఉంటది కంటిన్యూయస్‌గా. అవును.
ఇంకొకటి ఆ ఫైవ్ మినిట్స్ త్రీ మినిట్స్ అని ఆప్ ఆపేసుకొని one and half minute best అది.
హ్మ్.
ఇప్పుడు జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ చాలా దరిద్రంగా ఉంటుంది.
హ్మ్.
అలాంటిది ఈవెన్ హైటెక్ సిటీ సర్కిల్ కూడా అది కూడా పది నిమిషాలు ఆగేది అవుతుంది.
సరౌండ్స్, సరౌండ్స్ అవును. హ్మ్.
అక్కడ ఏమైపోతుంది, పెద్ద ప్రొసెషన్, ఒక టూ టూ కిలోమీటర్ ప్రొసెషన్ అవసరం లేదు.
అవును.
మీరు వన్ వన్ మినిట్ వదిలేసుకోండి, అక్కడ నలుగురు పోలీసులను పెట్టండి, ఈజీగా traffic సమస్యలు తీరిపోతుంది.
సో, ఈ రోడ్డు మధ్యలో ఉన్న యూ టర్న్‌లు ఉన్నాయి చూసారా? సిగ్నల్స్‌ని డైవర్ట్ చేయాలని చెప్పి కొన్ని you turns కొత్తగా చేశారు.
యూటర్న్స్ ఉంటుంది, ఓకే బెస్ట్ అది.
వాటి గురించి ఏమంటారు?
ఎందుకంటే యూటర్న్ వల్ల ఏమవుతుందంటే స్ట్రైట్ పోకుండా మనము యూటర్న్ అది కూడా కొంచెం ఇరికే, కానీ డిపెండ్స్ ఆన్ ఎక్కడ.
హ్మ్. ఇరుకుతో పెడితే అక్కడ ఫ్యూయల్ కన్జ్యూమ్ అనేది చాలా ఎక్కువ జరుగుతుంది ఆ you turns వల్ల పర్టిక్యులర్‌లీ.
ఇప్పుడు మళ్ళీ ఆగి ఆగిన జాగాలు కూడా ఫ్యూ ఫ్యూల్ కన్జంప్షన్ ఎక్కువ ఉంటుంది కదండి. ఇప్పుడు
ఆగిన జాగాలో ఫ్యూయల్ కన్జంప్షన్ ఉంటది. రైట్. అది మహా అయితే వన్ మినిట్ ఆగుతాం. కానీ రైట్ ఫైన్ త్రీ మినిట్స్ ఆగుతాం.
వన్ మినిట్ కాదు, త్రీ త్రీ మినిట్స్ ఆపుతారు.
కానీ you turn వల్ల అరౌండ్ ఒక two to three three kilometres turn చేసి రావాల్సిన పరిస్థితి.
అయితే వీళ్ళు తెలుసుకోవాలి, వీళ్ళు చూడాలి.
ఆ!
యాక్చువల్లీ ఏంటంటే ఈ పోలీస్ వ్యవస్థ వ్యవస్థ కానివ్వండి, మున్సిపల్ వాళ్ళు కానివ్వండి, ఒకసారి కూర్చొని వాళ్ళు డిజైన్ చేసుకోవాలి.
హ్మ్.
ఓకే, మనము వీళ్ళకు traffic కంజెషన్ నుంచి ఎలా బయటపడాలి, ఎందుకంటే అక్కడ వాళ్ళకి ప్రాబ్లం లేదు, ప్రాబ్లం మనకు.
హ్మ్. అంటే ఎందుకంటే బైక్‌కి వంద రూపాయలు పెట్రోల్ కొట్టిస్తే, అంటే ఒక లీటర్ పెట్రోల్ కొట్టిస్తే ముప్పై మైలేజ్ ఇస్తది. ఆహ్, గూగుల్ మ్యాప్‌లో చూసుకుంటే ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళడానికి పదిహేను కిలోమీటర్లు. సో, అప్ అండ్ డౌన్ ముప్పై కిలోమీటర్లు. ఇది ప్లానింగ్. ఒక మిడిల్ క్లాస్ పర్సన్ మన జీతం బట్టి, మన బడ్జెట్ బట్టి ఇది ప్లానింగ్. బట్ ఈ you turn, right turn వల్ల వన్ అండ్ హాఫ్ లీటర్ కొట్టించాల్సి వస్తుంది. సో, వాడికి రిక్వైర్మెంట్ వన్ లీటర్, బట్ ఇక్కడ ఖర్చు అవుతుంది వన్ అండ్ హాఫ్ లీటర్. So, తన బడ్జెట్ ప్లానింగ్ ఏమవుతుందంటే గాడి తప్పిపోతుంది ఆటోమేటిక్‌గా.
మీరు చెప్పింది వాస్తవమే, కానీ we can't ఎస్కేప్,
హ్మ్. It's happen bear చేయాలంటారు. ఆ! సో, ఖచ్చితంగా ఇవి బేర్ చేయాలంటారు.
చేయాల్సిందే.
ఓకే.
కానీ వీళ్ళు టైం లిమిట్స్ అన్నాను కదా, అది వాళ్ళు దృష్టిలో పెట్టుకోవాలి, ఎలా దీన్ని చేంజ్ చేయాలి.